సత్యమూర్తి మిథునాతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇది, నువ్వు చేస్తున్న పని ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు. నువ్వు చదువుకున్న మంచి గొప్పదానివో లేదా చదువుకున్న వెర్రిదానివో అర్థం కావటం లేదు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయి చాలా మంచి పని చేసావు అనుకున్నాను. మళ్ళీ తిరిగి ఈ ఇంటికి ఎలా వచ్చావమ్మా? నీకు అసలు అర్థమవుతుందా ఈ ఇంట్లో ఎంత నరకం ఉందని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిథున అయితే లేదు మామయ్య గారు, నాకు ఈ ఇల్లు ఆ శివపార్వతులు చూపించారు. ఆ శివపార్వతుల ముందే నా మెడలో ఈ తాళి పడింది. అలాగే నా ఇల్లు ఇది, ఇది నేను జీవితాంతం ఇక్కడే ఉండవలసి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినే శారద సత్యమూర్తి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి ఇలా అంటూ ఉంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, ఇదే లాస్ట్ సారి చెప్తున్నాను. నా కన్న కొడుకుగా నేను కన్న తండ్రిని ఇలా చెప్తున్నాను విను. నా కొడుకు అస్సలు మంచివాడు కాదు. వాడి దగ్గర నువ్వు ఉన్నావంటే నీ భవిష్యత్తు పోతుంది. నీ భవిష్యత్తు గురించి ఆలోచించి చెప్తున్నాను, దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అది విని మిథున అయితే లేదు మామయ్య గారు, నాకు తెలుసు, నాకు అన్నీ తెలిసే నేను ఇక్కడికి వచ్చాను మామయ్య గారు. ఆ శివపార్వతులు మా ఇద్దరిని ఎలా కలిపారో అలాగే నా భర్తను కూడా మార్చుతారు. నా భర్తను మార్చి నా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తారని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న సత్యమూర్తి శారద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక మిథున మాటలకు వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటారు. Please subscribe our channel.